వాళ్ళ వాళ్ళందరూ సినిమా ఏ పాటికి కంట్లో నీళ్ళతో కొంతమంది ఊగిపోతూ కొంతమంది నన్ను హక్ చేసుకుంటూ కొంతమంది నేను నేను చాలా సినిమాలు చేశాను చిన్నప్పటి నుంచి యాభై ఏడో సినిమా యాభై ఎనిమిదో సినిమా కరెక్ట్ లెక్క గుర్తులేదు గానీ ఇలాంటి ఒక ఎక్స్ట్రాడనరీ రెస్పాన్స్ మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇలాంటి ఒక ఇలాంటి సంఘటన ఇలాంటి ఒక రెస్పాన్స్ అక్రాస్ ద నేషన్ ఇంత యునానిమస్ గా నా కెరీర్ లో మళ్ళీ జరుగుతులేదు నాకు తెలియదు ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీబడి హుజ్ బీన్ ఇన్వాల్వ్ హుజ్ సపోర్టెడ్ అస్ మా ప్రాడక్ట్ మా ప్రాజెక్ట్ నుంచి కాదు మా ప్రాజెక్ట్ వాళ్ళ పేర్లు చెప్తాను బట్ ఆడియన్స్ నుంచి మీడియా నుంచి ఒక్కొక్కరు తలా ఒక చేసి తలా కొంత మంచి సినిమా గెలవాలి అని అందరూ సపోర్ట్ చేసి అందరూ ఇక్కడ వరకు తీసుకొచ్చారు ఆడియన్స్ ఎవరెవరైతే థియేటర్స్కి వచ్చి మీ మెసేజ్ పెడుతున్నారు అన్నిటికీ రిప్లై ఇవ్వలేకపోవచ్చు కానీ మేము అన్నీ చూస్తున్నాం ఇట్ ఫిల్స్ అవర్ హార్ట్ విత్ లాడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక మాట అన్నాను ఈ సినిమా నిలబడుతుంది ఈ సినిమా మమ్మల్ని నిలబడుతుందని చెప్పాను ఇవాళ మళ్ళీ అదే మాట చెప్తున్నాను ఇవాళ అందరూ ఒప్పుకుంటారని అనుకుంటున్నా సో డెఫినెట్ గా ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా థియేటర్స్ వచ్చి చూడండి ఈ పండక్కి మీ మీ ఫ్యామిలీ మొత్తానికి ఒక ఎక్స్ట్రాడనరీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నాం మా ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు వాళ్ళ కేవలం సినిమా సక్సెస్ కోసం మాత్రమే ముందుకు వచ్చేసారండి ఎవ్వరూ కూడా ఒక జాబ్ లాగా అనుకుని ఈ సినిమాని ఎవరూ చేయలేదు అంత పాజిటివ్ అంత క్లీన్ ప్యూర్ హార్ట్ తో చేశారు కాబట్టి ఇవాళ ఈ సినిమా రిజల్ట్ ఇలా ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను ఏదైనా ప్రాజెక్ట్ లో ఎవరో ఒక వేసుకుంటారండి భుజం మీద సినిమాని ఏదైనా ఒక ప్రాజెక్ట్ లో ఎవరైనా ఒకరు వేసుకుంటారు భుజం మీద ఒక ప్రాజెక్ట్ లో డైరెక్టర్ గారు రావచ్చు ఒక ప్రాజెక్టు లో హీరోగా రావచ్చు ఎవరో ఒకరు వేసుకుంటారు కానీ ఈ ప్రాజెక్ట్ లో డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు అందరూ ఎవ్రీ టెక్నీషియన్ హూస్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ వెరీ వెరీ హ్యాపీ విత్ మా వెనకాల మాకంటే ఎక్కువ ఈ సినిమాని నమ్మి చాలా చాలా స్ట్రాంగ్ గా నిలబడిన మనిషి నిరంజన్ రెడ్డి గారు ఇవాళ ద మ్యాన్ ఆఫ్ మ్యాన్ ఆఫ్ ద డే మాకు నిరంజన్ రెడ్డి గారు ఈయన ఈయన ప్లానింగ్ ఇప్పుడు ఇక్కడ వెనకాల రాసింది ఆల్ ఇండియా ప్రీమియర్స్ రికార్డ్ అని రాసింది ఆ ఐడియా ఆలోచన ధైర్యం మేము అనుకుంటే మేము మేము అనుకుంటే జరగదండి అది ఒక కన్విక్షన్ తో ఒక ఐడియాతో చాలా గట్టిగా వెళ్ళారు ఐఎం ష్యూర్ నిరంజన్ రెడ్డి గారు డెఫినెట్ ఈ ఈయన గట్స్ తో ఎంతో గొప్ప గొప్ప సినిమాలు తీసుకొస్తారు ఇలాంటి గట్స్ తో నిన్న మెసేజ్ పెట్టారు నాకు సార్ ఒక ప్రొడ్యూసర్ గారు మెసేజ్ పెట్టారు గట్స్ ఉన్నోళ్ళకే హిట్స్ తెచ్చా అని రాత్రి రాత్రి మెసేజ్ పెట్టారు ఆ మెసేజ్ మాకు కాదండి నిరంజన్ రెడ్డి గారికి గట్స్ ఉన్న వాళ్ళకి హిట్స్ నిరంజన్ రెడ్డి గారికి సో డెఫినెట్ గా విఆర్ ఆల్ థ్యాంక్ఫుల్ టు నిరంజన్ గారు ఫర్ హిస్ కాన్ఫిడెన్స్ ఆనర్స్ ఆయన కన్విక్షన్కి అండ్ ఫైనల్గా మా ప్రశాంత్ వర్మ గారు మొత్తం ఇండియా మొత్తం తిరిగి చూసే పేరు అవుతుందని నేను ఒకసారి చెప్పాను ఇండియాలో రెండే పేర్లు వినిపిస్తాయి ఒకటి ప్రశాంత్ నీలో ఒకటి ప్రశాంత్ వర్మ అన్నాను ఇవాళ ఒప్పుకుంటారని అనుకుంటున్నాను అందరూ సో డెఫినెట్గా ఆయన చేసిన వర్క్ ఆయన ఇచ్చిన అవుట్పుట్ అందరూ స్పెల్ బౌండ్ అయ్యారు సో డెఫినెట్గా థియేటర్కి వచ్చి బిగ్ స్క్రీన్ ని బిగ్ స్క్రీన్లో చూడండి మీ అందరికీ ఒక విషయం ఈ సినిమా ఏ ఓటీటీలో కానీ సాటిలైట్ టీవీల్లో కానీ ఒక అరవై డెబ్బై రోజుల వరకు రాదు అండ్ మీ అందరికీ అందుబాటు ధరల్లో చాలా రీజనబుల్ రేట్స్ లో ఏపీ తెలంగాణ వ్యాప్తంగా మీకు అవైలబుల్గా ఉంది అండ్ ఆల్ ఇండియాలో ఉన్న ఆడియన్స్ కూడా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి ఎక్స్ట్రాడినరీ ఓపెనింగ్స్ ప్రీమియర్స్కి వేరే భాషల్లో చేయటం అనేది అంటే ఈ సినిమాలో ఏదో ఒక స్టార్ ఫిలిం కాదు లేకపోతే మాదేదో ఒక పెద్ద ప్లానింగ్ చేసి రిలీజ్ చేయడానికి అలాంటిది కాదు అలాంటిది ఏమీ కాదు బట్ స్టిల్ వేరే లాంగ్వేజ్ జస్ట్ రిలీజ్ చేసిన కాంటెంట్ చూసి ఇంత పెద్ద ఓపెనింగ్స్ వేరే వచ్చినాయి అంటే ఆర్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీబడి అండ్ మన తెలుగు ప్రజలందరికీ ఒకటే మాట హనుమాన్ ఇన్ థియేటర్స్ మీ అందరికీ ఎక్స్ట్రాడనరీ గా నచ్చింది థియేటర్స్ కి పిల్లా పాపలతో వచ్చేసి థ్యాంక్ యూ థ్యాంక్స్ అంటే డైరెక్టర్ గారికి ఇవాళ ఒక పదిహేను రోజుల నుంచి ఆయన నిద్రపోకుండా డెలివరీ చేస్తున్నారు సో ఆయన ఫీవర్ వచ్చి ఆయన అలా అలా ఉన్నారు బట్ స్టిల్ మాట్లాడుతున్నారు అందరికీ నమస్కారం అండి ఇట్లా అన్వెల్ సో చూ ఫాస్ట్ ఫినిష్ చేస్తాను ఇదంతా అంటే లైక్ సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్ట్ అవుతుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను పడిన కష్టానికి అంటే మేము ఒక హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తే చాలా అనుకున్నాము బట్ థౌసండ్ టూ థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది సో ఆల్ ఇండియా అని చెప్పి అంటున్నారు అంటే ప్రే పెయిడ్ ప్రీమియర్స్లో నాకైతే ఇంకా ఒక చిన్న డ్రీమ్ లాగా ఉంది ఇప్పుడు లేచిపోతున్నామో అన్నట్టుంది సో ఇంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు సో డెఫినెట్గా మేము చాలా కష్టపడడం కానీ ఏజ్ అన్నట్టు దర్ ఈస్ సమ్ డివైన్ ఇంటర్వెన్షన్ హనుమంతులు వారే ఈ సినిమాని ఇంత పెద్ద చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను సో అందుకే ఈరోజు ఈ ప్రెస్మెంట్ మనం ఈ టెంపుల్ దగ్గర జరుపుకుంటున్నాము ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ ఆల్ మై క్రూ నరేందర్ రెడ్డి గారు చైతన్య గారు వీళ్ళందరూ చాలా చాలా సపోర్ట్ చేశారు మా టెక్నీషియన్స్ శివేంద్ర గారు అందరూ చాలా కష్టపడ్డారు ఆల్మోస్ట్ రిలీజ్కి ముందు ఒక వన్ వీక్ నిద్రపోకుండా పనిచేశాము ఆయన బాగానే ఉన్నారు నాకు జ్వరం వచ్చింది ఆయన అయితే మరి రెండు సినిమాలు చేశారు సో ఈ సంక్రాంతికి చాలా టఫ్ కాంపిటీషన్లో సినిమా రిలీజ్ చేశాము బట్ అయినా సరే ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ మాతో పాటు రిలీజ్ అవుతున్న మిగిలిన త్రీ ఫిల్మ్స్ కూడా ఇంత పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరూ బాగుండాలి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్ యూ ఐ థింక్ హనుమాన్ టీమ్ ఆర్ ఆల్ వెరీ వెరీ హ్యాపీ ఈరోజు యాక్చువల్ నేను హైదరాబాద్ ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఈ గుడికే వచ్చాను ఇప్పుడు ఈ గుడికే నేను ఇక్కడ సక్సెస్ మీట్ మీతో పాటు షేర్ చేసినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ప్రౌడ్గా ఉంది ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మై ఆ టీమ్ హనుమాన్ అండ్ నిన్న సినిమాలో కూడా ఆడియన్స్తో పాటు మూవీ చూసాము ప్రీమియర్ షో అస్సల్లో నేను ఇంతమంది థియేటర్ ఫుల్గా ఉంది అండ్ అరుపులు చూసినప్పుడు ఆ సెలబ్రేషన్ చూసినప్పుడు అంతే అయిపోయింది మాకు నాకు మనకు కావాల్సింది మనకు దొరికింది అండ్ దానివల్ల లైక్ తీసే హనుమాన్ గాడ్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ టు మై ఎంటైర్ టీమ్ ఆఫ్ కోర్స్ ప్రశాంత్ గారు నిరన్ రెడ్డి గారు ఫు గివింగ్ మీ ది ఆపర్చునిటీ అండ్ మీరు అందరూ చూడండి ఇంకా ఎవరు చూడలేదో ప్లీజ్ థియేటర్లో వెళ్ళి చూడండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అండి ఇంత గ్రేట్ సక్సెస్ చేసినందుకు ఎయిట్ థర్టీ నేను ఎయిట్ థర్టీ నుంచి పేపర్ మీన్స్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ ఎయిట్ థర్టీ నుంచి కాల్స్ కానీ మెసేజెస్ కానీ టూ ఓ క్లాక్ వరకు వస్తూనే ఉన్నాయి ఈవెన్ మార్నింగ్ టు బాలీవుడ్ రివ్యూస్ కానీ తమిళ్ రివ్యూస్ కానీ అందరూ బాగా మా మిగతా వాళ్ళందరూ షేర్ చేస్తూ ఉన్నారు ఇంత గ్రేట్ సక్సెస్ అందరికీ థ్యాంక్స్ థ్యాంక్స్ ప్రశాంత్ థ్యాంక్స్ తేజు థ్యాంక్ యూ సరే వెంకట గారి జపల్ పేర్స్ థ్యాంక్స్ మౌన్ భారీ సిటెన్ స్కీమ్ థ్యాంక్ యూ అండి అందరికీ నమస్కారం అండి ఫస్ట్లీ ఫస్ట్లీ ఇంత పెద్ద సక్సెస్ అయినది ఫస్ట్ మీడియాకి వెరీ మచ్ థ్యాంక్స్ అండి చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్లో సో ప్రతి అసెట్ మేము రిలీజ్ చేసినప్పుడు ఓన్ చేసుకొని సినిమాని నమ్మి చాలా దూరం తీసుకెళ్ళారు సో నెక్స్ట్ ఆడియన్స్ ఐ మీన్ ద రిసెప్షన్ వాజ్ సో అమేజింగ్ వరల్డ్ వైడ్ ఫ్రమ్ నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు అండ్ ఓవర్సీస్ కూడా ఎక్స్ట్రాడినరీ రిసెప్షన్ ఉంది సో ఆల్ ఐ కెన్ సే టు ద ఆడియన్స్ ఇస్ థ్యాంక్ యూ అండ్ వాచ్ ఇట్ ఇన్ బిగ్ స్క్రీన్ ద మూవీ విల్ బి నాట్ కమింగ్ టు ఓటీ టు అట్లీస్ట్ ఫర్ నైంటీ డేస్ అండ్ లాస్ట్లీ వాట్ ఐ వాంట్ యాడ్ ఈస్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారు చెప్పినట్టు టికెట్కి ఫైవ్ రూపీస్ అని ఆయన అనౌన్స్ చేస్తారు కదా సో దట్ ఈస్ ద ట్రిబ్యూట్ దట్ వీ వాంట్ గివ్ ఫ్రమ్ హనుమాన్ టీవీ టు అయోధ్య మందిర్ విచ్ ఈస్ ఓపెనింగ్ ఆన్ జాయిన్ ట్వంటీ టూ సో చాలామంది జస్ట్ అనౌన్స్ చేస్తారు కానీ పాటించరు అన్న ఎస్ అర్సెప్షన్ ఉంది సో దట్ వీ వాంట్ టు క్లియర్ చేద్దామని సో వాట్ ఎవర్ ద ప్రీమియర్స్ ఐ మీన్ వీ డిడే పేయిడ్ ప్రీమియర్స్ ఆఫ్ ఆల్మోస్ట్ థౌసండ్ షోస్ అండ్ నైంటీ పర్సెంట్ ఆఫ్ అవర్ సోల్డ్ అవుట్ అండ్ టెన్ పర్సెంట్ ఫర్ ఫాస్ట్ ఫిల్డ్ So we were able to close almost uh, two lakh eighty-five thousand tickets. So two lakh eighty-five thousand people have uh, saw the movie. I'm expecting more people will be watching this movie, and uh, people will like it. So towards mm. that five rupees, uh, we want to write a cheque to Ayodhya Mandir. Mm. Thank mm -hmm. you. అండ్ లాస్ట్లీ వెబ్సైట్ అండి ట్రాక్ ఫ్రమ్ టుమారో హనుమాన్ ఎంత మంది పీపుల్ వరల్డ్ వైడ్ చూస్తున్నారు అన్నది आह ये एनी टिकेट्स आह सेल आया या न दी आह दैट विल क्रीट ए काउंटर एंड इनटू 5 रुपीस इट विल बी पंडे तू आयोध्या मंदिर तो आई होप पीपल विल वाच हाउर मूवी एंड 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 दे विल बी पार्ट ऑफ़ दिस डोनेशन तू रामानंद थैंक्स సక్సెస్ అయితే ఈ సినిమాతో వచ్చే డబ్బులులో ఒక పర్సంటేజ్ అదే ధ్యామ మందిరికి ఇవ్వాలి పనుకున్నారు సో మీ ఓన్లీ కీప్ ఇట్ వెరీ ట్రాన్స్పరెంట్ అంటే మీరు అనుకోవచ్చు కదా సో తర్వాత ఒక పాయింట్ తర్వాత మీరు ఓన్లీ డబ్బులు మీరు తీసుకుంటారు కానీ మీరు డొనేట్ చేయాలని అనుకుంటారు సో విఆర్ క్రియేటింగ్ లైవ్ వెబ్సైట్ సో కంటిన్యూస్గా టికెట్ ఎక్కడ కంటున్న ఎక్కడ టికెట్ తగినా సరే ఆ వెబ్సైట్లో కౌంటర్ పెరుగుతూ ఉంటుంది హనుమాన్ సినిమా ప్రపంచంలో ఎన్ని టికెట్స్ అవుతాయి సెల్ అవుతున్నాయి అనేది కంటిన్యూస్ కౌంటర్ పెరుగుతూ ఉంటుంది దాంతోపాటు మీరు అందరికీ కూడా ట్రాన్ ట్రాన్స్పరెంట్గా కింద ఎంత అమౌంట్ అనేది మేము డొనేట్ చేయబోతున్నాం అనేది అందరికీ అంటే మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసి చూడొచ్చు సో అంత ట్రాన్స్పరెంట్గా ఇది చేస్తున్నాము థ్యాంక్ యూ

นำ fit ใช้กำถาน Oh kalau sangat sangat परेंट का ठीक है चलो चलो और ये देखो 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 गाडी मोरी रे टमाटर गेट गरे सेलहरु आयो हजुर भाइमा न न सेकेन्डमा बाइक समझेन गा हजुर 100 टेम्पोले आयो हजुर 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 समझेन कुडी डाइरेक्टर नागरा गाडी आयो